ఏమండి, ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి. అత్తయ్యకి మందులు కొనాలి. నేను హాస్పిటల్కి వెళ్ళాలి. కనీసం బాబుకి మంచి బట్టలైనా కొనండి.
ఇప్పుడే డబ్బులు పడ్డాయి, సాయంత్రం అన్నీ కొనుక్కొని వస్తా. అన్నా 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 ఇప్పుడే డబ్బులు పడ్డాయన్నా, పది నిమిషాల్లో వచ్చి ఇచ్చేస్తా. ఓకే అన్నా.
Full tank.
ఎనిమిది వందలు.
ఎనిమిది వందలా? నిన్న ఐదు వందలే కదా.
పక్క రాష్ట్రం నుంచి వచ్చేవాడన్నా, డబ్బులు ముందు.
ఏంటి మేడం ఎప్పుడు కరెంటు బిల్లు ఆరు వందలు వచ్చేది, సార్ పద్దెనిమిది వందలు వచ్చింది. కొద్ది చూడండి మేడం. కర్మరా నాయన.
ఆపో, ఏయ్ ఆపో, ఏంటి స్పీడే ఆపు. టాబల్ది తొందరది.
రేయ్, బ్లూ స్టిక్కర్ లేదు, ఐదు వేలు ఫైన్ కట్టించు.
ఓహో, స్టిక్కర్ లేనందుకు ఐదు వేలయ్యా.
సార్ ఆ స్టిక్కర్ నా దగ్గర ఉంది సార్, ఇదిగో సార్.
అది అక్కడ ఉంటే చాలదు, దాని మీద ఉండాలి.
సార్
డబ్బులు ఎవడికి ఓకే కావు, చాలా నేడు పెరిగింది కట్టు.
సార్ ఈ రెండు వేలు తీసుకోండి సార్. సార్ ఉంచండి sir, please sir, please sir.
చాలదు, మొత్తం కావాలి.
Sir sir పిల్లలకి ఫీజులు కట్టుకోవాలి సార్.
బండి బండి వీళ్ళ దగ్గర చలాన్ తీసుకుంటే కానీ మనకు జీతాలు కావు.
రేయ్ పంపించు, బేగా పంపించు.
తీయాలి తీయాలి బేగది. ఏ ఏ నువ్వాగా.
అన్నా ఆటో స్టార్ట్ అవ్వట్లేదు ఏందో చూడవా
పెద్ద గుంతలోనే వేసావు కదన్నా, నాలుగు వేల దాకా అవుతుంది.
అన్నా?
నాలుగు వేలు.
నాలుగు వేలా? అన్నా ఒక వెయ్యి రూపాయలు చూడన్నా.
ఏ అల్లమే, నాకు కాలేదు. నాలుగు వేలతో చేస్తాను, లేకపోతే లేదు.
అన్నా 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 ఈ ప్రభుత్వం పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కుంటుంది. ఆశపడి ఓటేశాం, నిరాశకే అంకితమైపోయాం. మన బ్రతుకులు బాగుండాలంటే చంద్రన్న సంక్షేమమే రావాలి.